హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి నాకు వచ్చేసి ఇది 60 సెంటీమీటర్ ఉందండి క్లాత్. దీన్ని వచ్చేసి బాడీ బ్యాక్ ఫ్రంట్ రెండు కట్ చేశాను. కానీ హ్యాండ్స్కి అనేది చాలా తక్కువ ఉంది. అంటే ఒక్క సైడే తీసాను రెండు హ్యాండ్స్ అనేది, దానివల్ల చాలా తక్కువ వచ్చాయి. ఇవి ఎలా జాయిన్ చేసుకోవాలి, ఇవి ఎలా కుట్టుకుంటే మనకు సెట్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. బ్యాక్ ఫ్రంట్ అంటే లాంగ్ మీద తీసేసానండి. ఈ హ్యాండ్స్ వచ్చేసి ఒక సైడే తీయాలంటే మన 60 సెంటీమీటర్లో క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది కదా, జాయింట్లు పడతాయి. అవి ఎలా జాయిన్ చేయాలనేది వివరంగా చూసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను లైనింగ్ పీస్ని కరెక్ట్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇలా ఉంచేసుకొని, అంటే మెయిన్ పీస్ మీద సీదా పార్ట్లో లైనింగ్ ఉంచుకున్నాను. ఇలా ఉంచుకొని కింద హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా కుట్టు వేస్తున్నాను. అంటే మనము మెయిన్ పీస్ వచ్చేసి సీదా పార్ట్లో లైనింగ్ పెట్టామంటే మనం ఉల్టా చేసేసరికి లైనింగ్ పార్ట్ కిందికి వెళ్ళిపోతుంది కదా, ఇలా జాయిన్ చేశాను. అంటే రెండు సైడ్లు సమానంగా మనము చూసుకొని ఇలా సెంటర్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని హాఫ్ ఇంచు మందతోటి కుట్టు వేసిన తర్వాత ఆ ఖర్చు వచ్చేసి లైనింగ్ సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని పైన కూడా లైనింగ్ పైన ఒక కుట్టు పడేలాగా వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత లైనింగ్ పార్ట్ని ఇలా అడుక్కు మలుపుకొని చుట్టూ జాయిన్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఒక సైడ్ అయితే మనకి ఐడియా ఉంటుందండి. రెండు సైడ్లు జాయింట్ పడడం అంటే అది కరెక్ట్గా పడాలంటే మనం ఇలా వేసుకుంటేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇలా చుట్టూ లైనింగ్ని అటాచ్ చేశాను మెయిన్ పీస్కు. ఇలా అటాచ్ చేసాం కదా, అటాచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పీస్ని మొత్తం కట్ చేస్తున్నాను. ఇలా ఉంది కదా. ఇప్పుడు వచ్చేసి అటు ఇటు నాకు మెయిన్ పీస్ అనేది తగ్గిపోయింది కదా, అది వచ్చేసి ఇలా సైడ్లో మిగిలిన ఈ చిన్న చిన్న పీసెస్ని అనేది తీసుకున్నాను. ఇలా తీసుకొని వీటిని ఇలా అటాచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మెయిన్ పీస్కి ఫస్టే జాయిన్ చేయొచ్చు కదా అని అనుకుంటారు. అలా జాయిన్ చేయడం వల్ల మనకి క్లాత్ పిగిలిపోయే ఛాన్స్ ఉందండి. ఇలా లైనింగ్ తోటి అటాచ్ చేసామంటే మనకి ఇది వచ్చేసి గ్రిప్ బాగా ఉంటుంది. లైనింగ్ నుంచి కలిపి మెయిన్ పీస్ని అటాచ్ చేస్తే గ్రిప్ బాగుంటుంది, మనకి పిగులుకుపోయినట్లుగా కాదు. ఈ అటాచ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు మందం ఉండేలాగా కుట్టు వేసుకోవాలి. వారకేయకండి. వారకేయడం వల్ల మనం బ్లౌజ్ హ్యాండ్ అనేది టైట్గా తొడుగుతాం కదా, అలా తొడిగినప్పుడు పిగిలికపోతుంది. హాఫ్ ఇంచు కంపల్సరీ ఖర్చు ఉండేలాగా చూసుకొని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకున్నాం. మీకు ఇలా పైనుంచి వేయడం ఇష్టం లేదంటే రెండు కుట్లు లోపలనేసి ఐరన్ చేయండి నీట్గా, అక్కడ ఫినిషింగ్ రావడం కోసం. నేను వచ్చేసి ఇలా పైనే వేస్తానండి. మీకు అలా పైన వేయడం ఇష్టం లేకుంటే రెండు కుట్లు లోపలనేసి అక్కడ కొంచెం ఐరన్ బాక్స్ తోటి రబ్ చేశారంటే అక్కడ జాయింట్ పెట్టినట్లు లేకుండా కలిసిపోతుంది. ఇలా ఒక సైడ్ జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత ఈ లైనింగ్ని మెయిన్ పీస్ని రెండు ఇలా అటాచ్ చేస్తున్నాను. ఇది అటాచ్ చేసేటప్పుడు కింద వచ్చేసి మనము ఫస్ట్ జాయిన్ చేసినది ఉల్టా తిప్పాము కదా హ్యాండ్, ఇది తిప్పలేదు కాబట్టి ఆల్రెడీ ఫోల్డింగ్ పెట్టేశాను కింద. ఇలా అటాచ్ చేసిన తర్వాత దీనికి కూడా ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేస్తున్నాను.
ఇలా ఉంది కదా, మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసామంటే మనకి మెయిన్ పీస్ వచ్చేసి ఎక్స్ట్రా ఉంది, లైనింగ్ కరెక్ట్గా ఉంది కదా. లైనింగ్ పార్ట్ అమ్మడి కట్ చేసామంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా రెండో సైడ్ కూడా ఇలానే కింద ఫోల్డింగ్ పెట్టేస్తున్నాను, డబల్ ఫోల్డ్ పెట్టేసి హాఫ్ ఇంచ్ మందంతో అటాచ్ చేస్తున్నాను. ఇలా అటాచ్ చేయడం వల్ల మనకి ఎంత తక్కువ క్లాత్లో అయినా కానీ హ్యాండ్స్ అనేది కుట్టగలం. ఇప్పుడు ఇది వచ్చేసి 60 సెంటీమీటర్ ఉంది, మీకు బ్లౌజ్ కాదని రిటర్న్ ఇచ్చామంటే మనం కస్టమర్ ఫీల్ అయిపోతారు. అలానే కస్టమర్స్ కూడా తగ్గిపోతారు. మనకు ప్రతిదీ ఇలా జాయింట్ పెట్టాలా, ఇలా చెయ్యాలా అని ఆలోచన చేయకుండా ఇది సరిపోదని ఇచ్చేసామంటే మన కస్టమర్ కూడా తగ్గిపోతారు. వీళ్ళకి తక్కువ క్లాత్లో అడ్జస్ట్ చేయడం రాదనేసి కస్టమర్ మళ్ళీ రావడానికి కూడా ఇష్టపడరు. కాబట్టి ఎంత తక్కువ క్లాత్ ఇచ్చినా మనం ఒక ఐడియాతోటి ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసామంటే, నేను 50 సెంటీమీటర్లో కూడా బ్లౌజ్ కుట్టానండి. అంటే వారు వచ్చేసి 32 చెస్ట్, అంటే చిన్న సైజ్ బ్లౌజ్ ఏనండి. కానీ చిన్న సైజ్ బ్లౌజ్ అయినా మనం 50 సెంటీమీటర్లు కుట్టడం అంటే కష్టమే కదా. ఫ్రంట్లోనూ అలానే హ్యాండ్స్కి జాయింట్ పడ్డాయి. కొంచెం మనం రిస్క్ తీసుకుంటే కస్టమర్ అనేది మన నుంచి వెళ్ళిపోరు కదా, కంటిన్యూ అవుతారు వాళ్ళు. అలా కాకుండా ఒక బ్లౌజ్ అనేది మనము ఆలోచన చేసి టైం వేస్ట్ అవుతుంది కదా అనుకుంటే కస్టమర్ వెళ్ళిపోతే మనకు ఇబ్బందే కదండి. అలాంటి టైంలో కొంచెం ఐడియా వేసుకొని మనం టైం వేస్ట్ అయినా పర్లేదు వాళ్ళకి చేసి ఇచ్చామంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ మన దగ్గర స్టిచ్చింగ్ చేయిస్తారు. మనం ఫస్ట్ హ్యాండ్ ఎలా అటాచ్ చేసామో రెండో హ్యాండ్ను కూడా మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మందంతో కుట్టు వేసాను. తర్వాత వచ్చేసి అది కింది సైడ్కి అనేసి లైనింగ్ మీద కూడా ఒక కుట్టు వేసాను. వేసిన తర్వాత చుట్టూ అటాచ్ చేసుకున్నాం. ఇలా ఇదైతే పన్న పెద్దగా ఉంటుందండి. కస్టమర్కు తెలియక ఇంత పొడవు ఉంది కదా ఎందుకు రాదు బ్లౌజ్ అని అడుగుతారు. మనకు పన్నతో సంబంధం లేదండి. పన్ను వచ్చేసి మనకి పొడవు మీద వెళ్తుంది, కానీ మనకు వెడల్పు మీదే కదా బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ అనేవి తీసుకోవాల్సింది. అది వాళ్ళకి అర్థం కాదు. ఇంత పెద్ద పీస్ మీద బ్లౌజ్ కాదని అంటున్నారు ఎందుకని అంటారు వాళ్ళు. వాళ్ళకి చెప్పండి, నాకు ఈ పన్న కాదండి, ఈ వెడల్పు అంటే మీటర్లే నాకు సంబంధము, దాన్ని బట్టే బ్లౌజ్ అనేది చేయడం వస్తుంది. కానీ మీకు రిస్క్ చేసి కానీ నేను బ్లౌజ్ అనేది చేసి ఇస్తాలేండి అనేసి ఒప్పించి తీసుకోండి. అలా కాకుండా సరిపోదు ఎందుకు మనకు రిస్క్ అన్నట్టు రిటర్న్ ఇవ్వకండి. వాళ్ళకైనా బాధేస్తుంది, వేలు వేలు పెట్టి చీర కొన్న తర్వాత అందులో బ్లౌజ్ కాదంటే, విడి బ్లౌజ్ తెచ్చుకున్న కరెక్ట్గా మ్యాచ్ కాదు కదా, దానివల్ల వాళ్ళు బాధపడతారు. కాబట్టి మనం కంపల్సరీ కొంచెం రిస్క్ తీసుకొని కానీ వాళ్ళకి బ్లౌజ్ అనేది రెడీ చేసి ఇవ్వాలి. కస్టమర్ లైఫ్ లాంగ్ మన దగ్గర కుట్టించాలంటే కొంచెం రిస్క్ తీసుకోవాలి తప్పదు. ఇలా ఒక సైడ్ అటాచ్ చేశాను కదా, అలానే రెండో సైడ్ కూడా అటాచ్ చేస్తున్నాను.
ఇలా పైనుంచి ఒక కుట్టు వేసేసుకున్నాము. ఇది క్రషింగ్ క్లాత్ కాబట్టి జరిగిపోతుందండి. దానికోసం వచ్చేసి నేను ముందుగా లైనింగ్ అనేది ఇలా అటాచ్ చేస్తున్నాను. ఈ క్రషింగ్ క్లాత్ మనం లాగామంటే వచ్చేస్తుంది, తర్వాత వదిలేస్తే మళ్ళీ యథాస్థానానికి వెళ్తుంది కాబట్టి జాగ్రత్తగా లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసిన తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ను మొత్తం కట్ చేస్తున్నాను. ఈడ నాకు బ్లౌజ్ ఇచ్చేటప్పుడు చూసారండి, చాలా చిన్నగా వచ్చింది కదండి బ్లౌజ్, ఎలా కుట్టాలంటే ఇది లాగితే వస్తుంది చూడండి, ఇలా కుట్టేయండి అన్నారు. అలా కుట్టారు కదండి ఆ క్రషింగ్ ఉన్న క్లాత్ని అలానే పెట్టేసి కుట్టాలి. సర్లేని జాయిన్ చేసి కానీ నేను కుట్టిస్తానని చెప్పాను. ఇది వచ్చేసి శారీలో క్రాస్ వచ్చిన క్లాత్ అండి. దీన్ని కూడా నేను వదలలేదు, దీన్ని కూడా యూజ్ చేసుకున్నాను. నాకు డౌట్ వచ్చి శారీలో క్రాస్ వచ్చిన క్లాత్ని కూడా ఇలా పక్కన ఉంచేసుకున్నాను. ఇది వచ్చేసి ఇలా జాయింట్ పెట్టేసుకుంటున్నాను. ఇందులో గ్రీన్ కలర్ వచ్చినా సరే ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కదా అనేసి అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా చిన్నగా ఉన్నప్పుడు నేను బ్లౌజ్ పీస్ చిన్నగా ఉన్నప్పుడు శారీ కట్ చేసినప్పుడు ఫాలో వేయడానికి కట్ చేస్తాం కదా, అలా క్రాసులు వచ్చినా కానీ వాటిని అనేది జాగ్రత్తగా పెట్టేసుకొని ఇలా జాయింట్లకు అనేది యూజ్ చేసుకుంటాను. ఇలా అటాచ్ చేసాం కదా, హాఫ్ ఇంచ్ మందంతో పైనుంచి ఒక కుట్టు వేసాను. చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేస్తున్నాను. కింద ఫోల్డింగ్ని కూడా సరి చేసుకొని ఈ కింద నుంచి ఒక కుట్టు అనేది వేస్తున్నాను చుట్టూ లైనింగ్కి. ఇలా లైనింగ్ అటాచ్ చేసాం కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఈజీగా హ్యాండ్ అనేది రెడీ అయిపోయింది. అంటే మనకు ఒక 10 మినిట్స్ అనేది టైం వేస్ట్ కావచ్చు, కానీ కస్టమర్ అనేది లైఫ్ లాంగ్ మన దగ్గర కుట్టిస్తే మనకి కస్టమర్స్ అనేది తగ్గరు, ఎప్పటికీ మనకి డిమాండ్ ఉంటుంది. కాబట్టి ఇట్లా కొంచెం రిస్క్ చేసి కానీ బ్లౌజులు అనేది రిటర్న్ ఇవ్వకుండా చేసేయండి. ఇది వచ్చేసి నాకు హ్యాండ్స్కి జాయింట్ పడ్డదండి, ఫ్రంట్ పార్ట్ కూడా జాయింట్ పడ్డది. ఫ్రంట్ పార్ట్ జాయింట్ వచ్చేసి చంక సైడ్ వచ్చేలాగా వేసుకున్నాను. అలా కొంచెం చేసుకున్నామంటే మనకి ఈజీగా వర్క్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి లోతు తీస్తున్నాను. ఈ లోతు వచ్చేసి కుట్టు సైడ్ మనకు 1.5 ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఆ 1.5 ఇంచ్ వదిలేసాను. ఇక్కడ షోల్డర్ నుంచి 1 ఇంచ్ వదిలేసాను. ఇలా వదిలేసి మిడిల్లో ఉన్న కొలతకి మిడిల్ నుంచి ఇలా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఇలా వేసుకున్నాను. ముప్పావు ఇంచ్ వేసానండి. ముప్పావు ఇంచ్ వచ్చేలాగా ఇలా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చుకున్నాను. అంటే 1.5 ఇంచు ఖర్చు దగ్గర నుంచి షోల్డర్ దగ్గర నుంచి 1 ఇంచు పెట్టాం కదా, ఆ మిడిల్లో మాత్రమే ఇలా షేప్ ఇచ్చుకున్నాను. ఇలా షేప్ ఇచ్చుకొని ఈ ఖర్చు ఈ లోతు అనేది తీసేసుకున్నాను. ఈ లోతు తీసిన తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్కు రావాలన్న ఐడియాతో తోటి కొంచెం ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇలా హ్యాండ్ అనేది మనం లైనింగ్ జాయిన్ చేసుకున్నాం కదా, మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి దీనికి లేస్ అనేది అటాచ్ చేస్తున్నానండి. నిన్నటి వీడియోలో ఈ బ్లౌజ్కి నేను బ్యాక్ నెక్ డిజైన్ చేశానండి. అది ఎలా డిజైన్ చేశాను అనేది కూడా చూసేయండి. అది వచ్చేసి నాకు ముందుగా చేయాలని వర్క్ వీడియో తీయాలనే ఐడియా లేదండి. దానికోసం వచ్చేసి ముందుగానే లైనింగ్ మొత్తం అటాచ్ చేసి ఉంచాను. దానికి వచ్చేసి బ్యాక్ రౌండ్గా తీసేసుకొని బోట్ నెక్కి దాన్ని ఉల్టా తీసానండి. ఆ ఉల్టా తీసిన తర్వాత దీనికి చిన్న వీడియో తీస్తే బాగుంటుంది కదా అని అప్పుడు ఐడియా వచ్చేసి నేను బ్యాక్లో పోట్లీ బటన్స్ ఎలా కుట్టాలనేది వీడియో తీశాను. ఆ వీడియో కూడా మిస్ కాకుండా చూసేయండి.
ఇప్పుడు వచ్చేసి ఒకదానికి లేస్ అనేది అటాచ్ చేసాం కదా, దీనికి కూడా అలానే అటాచ్ చేస్తున్నాను. ఈ లేస్ అటాచ్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేసి అటాచ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఫిట్టింగ్ కుట్లు వేసుకున్నప్పుడు అది బయటకు వచ్చేసింది అనుకోండి, మనము లావ్ అయిపోయినప్పుడు కుట్లు తీస్తే ఈ లేస్ అనేది బయటకు వస్తుంది కదా, గుచ్చుకోబోతుంది మనకి. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా వదిలేసుకొని వేసుకోండి. మనం 1.5 ఇంచు ఖర్చు పెట్టాం కదా, 1 ఇంచుకు మాత్రమే ఉండేలాగా ఈ చివరిలో హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి వేసుకోండి. ఇలా లేస్ అనేది డబుల్ కుట్టు వేసుకున్నాం కదా కింద పైన. ఇప్పుడు వచ్చేసి మనకి హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా చిన్న చిన్న జాయింట్లు పడినా పర్లేదు అన్నట్లు కొంచెం రిస్క్ తీసుకొని చేయండి. మీకు లైఫ్ లాంగ్ కస్టమర్ అనేది వెళ్ళిపోరు, మీకు కూడా టైలరింగ్లో మంచి అనుభవం వస్తుంది, ఎలాంటి బ్లౌజ్నైనా కుట్టగలమనే ధైర్యం వస్తుంది. రిస్క్ చేస్తేనేనండి టైలర్ రిస్క్ తోటే కూడుకొని ఉంటుంది. కాబట్టి కొంచెం ఓపికతోటి వర్క్ చేయండి, మీకు ఎప్పటికీ డిమాండ్ తగ్గదు.